ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ అయిన టి రవిశంకర్ను పదహారవ ఆర్థిక సంఘంలో పార్ట్ టైం సభ్యునిగా రాష్ట్రపతి నియమించారు. పదహారవ ఆర్థిక సంఘంలో పూర్తికాల సభ్యులలో ఒకరైన అజయ్ నారాయణ జూ వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేసిన ఫలితంగా టి రవిశంకర్ను నియమించడం జరిగింది. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియా. ఇతను నీతి ఆయోగ్ మొదటి వైస్ చైర్మన్గా పనిచేశాడు. పదహారవ ఆర్థిక సంఘం యొక్క కాల పరిమితి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు. పదిహేనవ ఆర్థిక సంఘం చైర్మన్ నందకిషోర్ సింగ్, పద్నాలుగో ఆర్థిక సంఘం వైవి రెడ్డి, పదమూడో ఆర్థిక సంఘం విజయ్ కేల్కర్, పన్నెండవ ఆర్థిక సంఘం సి రంగరాజన్, మొదటి ఆర్థిక సంఘం చైర్మన్ కేసీ నియోగి, రెండవ ఆర్థిక సంఘం చైర్మన్ కె సంతానం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆరవ ఆర్థిక సంఘం చైర్మన్గా పనిచేసిన వ్యక్తి కాసు బ్రహ్మానందరెడ్డి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి టూ ఎయిటీ ఆర్టికల్ ప్రకారం ఆర్థిక సంఘాన్ని నియమిస్తాడు.